అంబటి రాంబాబు గారికి మళ్ళీ వచ్చేసరికి 14 రోజులు రిమాండ్ అయితే వేశారు. అసలు ఎలా చూడాలంటారు ఇది?
దాని గురించి పెద్దగా ఎందుకంటే అవసరం అంటావు అంబటి రాంబాబు గురించి. అతను వాసుదాగా లాయర్ గారు, అసలు ఏది అతను చదువులో వచ్చింది లాయర్ వృత్తి నుంచి రాజకీయాల్లోకి వచ్చాడు. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎమ్మెల్యే కూడా పనిచేశాడు. అప్పటి వరకు అతను క్యారెక్టరు కొంచెం ఉందాతనంగానే నడిచింది. ఇప్పుడు కాప, కమ్మ, రెడ్డి, బీసీల, ఎస్సీ, ఎస్టీలను పక్కన పెడితే అంబటి రాంబాబు గారు కూడా కాంగ్రెస్లో ప్రభుత్వంలో ఉండగా ఇతను బిహేవియర్ బ్రహ్మాండం. ఎప్పుడైతే వైఎస్ఆర్సిపి పార్టీలోకి చేరాడు, ఏది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానత కొడుకు పెట్టిన పార్టీలో చేరిన కాంచి ఇతనికి ఇక ఆ జీన్స్ ఎందుకు అబ్బినాయో అర్థం కాని పరిస్థితి ప్రజలకు తెలియాల, అతనికే తెలియాలి. దేనికి అప్పుడు దాకా ఈయనకి సంపాదన మీద అవకాశాలు దొరకలేదా అంటే జగన్మోహన్ రెడ్డి తండ్రి అడ్డం పెట్టుకొని కోటాను కోట్లు సంపాదించారు కదా, ఇతను మన సపోర్ట్ చేస్తే మన లైఫ్ కూడా బాగా సెటిల్ అవుతుందని ఉద్దేశంతో చేరాడా అనేది అతనికే తెలియాలి. ఇది నీలాంటి నాలాంటి తెలియదు కదా. మరి అలాంటి వ్యక్తి ఇలా ఇట్లా అసలు ఇలా ఈ నోరు జారటం ఎందుకు? సరే, పీపీ విధానంలో నువ్వు ధర్నా చేసావు, ధర్నాకి వెళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ మీ గవర్నమెంట్లో పోలీసులకు కొన్ని రూల్స్ ఇచ్చారు. ఎక్కడి దాకా ఎందుకు? గుంటూరు కార్పొరేషన్ చైర్మన్ కాబట్టి మనోహర్ రాయుడు గారు బంద్ చేస్తుంటే కర్ర తీసుకొని 2 ఎమ్మెల్యే మద్దాల గిరిధర్ గారు, వీరు పోలీసులు పక్కన వాళ్ళు కూడా ఉండాలి, కర్రలు తీసుకొని షాపులు తీయమని. మరి మనోహర్ రాయుడు కర్ర తీసుకొని కొట్టాడుగా. ఈ సంస్కృతి ఎందుకు వచ్చింది? వాళ్ళ ఇష్టం, వ్యాపారస్తులు తీస్తే చేస్తారు, బంద్ చేస్తే చేస్తారు, వాళ్ళ వ్యక్తిగతమైన విషయం. ఆ బంద్ చేస్తే వాళ్ళు కొట్టి తీస్తే వాళ్ళకి అలా 10 రూపాయలు మిగులుతాయి, లేకపోతే మిగలవు. నష్టపోయేది వాళ్ళేగా, మీరు కాదుగా. మరి మీరు ఎందుకు కొట్లు మనుషులను కొట్టి కొట్టి తిరిపేయాలని మీ కాబట్టి మనోహర్ రాయుడు గారు ఆ ప్రయత్నం చేశాడు. అట్లానే ఈ అంబటి రాంబాబు గారు పోలీసు వ్యవస్థని, ఇప్పుడు మీ గవర్నమెంట్లో పోలీసులు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే అది మంచిగా, వేరే గవర్నమెంట్లో ప్రభుత్వం చెప్పిన విధానాలు పాటించితే అది చెడా? ఏమయ్యా మీరు అంబటి రాంబాబు గారు, మీరు పీపీ విధానంలో నువ్వు కంకరగొడికి బ్రిడ్జి ఎక్కి దిగి వచ్చాడు, పోలీసులు కొన్ని ఆంక్షలు పెట్టారు, జరగటాలు కలెక్టర్ గవర్నమెంట్ ఆదేశాలు, కలెక్టర్ ఆదేశాలతో, ఎస్పీ ఆదేశాలతో వాళ్ళు ప్రవర్తించారు. నువ్వు సిఐ గారి మీద నువ్వేం కూతలు కూసా? అక్కన ఆడే నీ రాజకీయం, నీ వ్యక్తిత్వం ఏందో బయటపడింది అంబటి రాంబాబు గారు. అక్కడి నుంచి నీకు మొదలైంది. నువ్వేదో హీరోయిజం ఇప్పుడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక నిసిగ్గైన ఒక చండాలపు గుణం ఉంది. ఏంటంటే తనకి గిట్టనాళ్ళు అంటే వాళ్ళని కొట్టనన్నా కొట్టాలి, వాళ్ళని హింసించనా హింసించాలి, వాళ్ళని చంపనన్నా చంపాలి, లేకపోతే బండ బూతులన్నా తిట్టాలి పబ్లిక్లో. అతని నైజం అది జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని పాటించిన వాడు అతని దృష్టిలో ఉంటాడు. పక్కా క్యాబినెట్, ఒక ప్రభుత్వం వస్తే క్యాబినెట్ మినిస్టర్ ఇస్తారు. అతని రెండో జేబులో రెండో జేబుగా నేను ప్రకటించుకోవడానికి వీళ్ళందరూ చేస్తున్న వికృత చేష్టల కారణంగానే ఇవాళ రాంబాబు గారు ఈ జైలుకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. సరే తిట్టావు, నువ్వు ఇంటికాడ క్షమాపణ చెప్పడం పనే వచ్చింది. నువ్వు ఎక్కడెక్కడ తిట్టా? నువ్వు కారులో నీ దగ్గరికి తెలుగుదేశం కార్యకర్తలు రాలేదు అంబటి రాంబాబు గారు, నువ్వు అద్దాలు లోనే ఉండవు, నువ్వు లోనుండి బూతులు తిట్టావు. రాండ్రా అంత చూసుకుంటాను, గేటు తీసావు, గేటు తీసి డోర్ కూడా చంద్రబాబు నాయుడు తిట్టావు. ఇది పక్కా ఆధారాలతో బయటపడ్డావు. ఎందుకు నువ్వు అక్కడ నువ్వు చంద్రబాబు సరే కార్యకర్తలు తిట్టావు, కారులో వెళ్ళిపోవాలిగా, నిన్ను అడ్డుకున్నారు, నువ్వు వెళ్ళాలిగా. ఏ తిరుపతిలో కల్తీ జరగలేదా? ఏమయ్యా ఇప్పుడు ఈ కరుణాకర్ రెడ్డి గారు ఈయన సొంత పూసల మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే ఇది జరిగిందని చెబుతున్నారు. 5 సంవత్సరాలు మీరు ఉన్నారుగా, మీరు ఏం చేశారు? ఆ కరుణాకర్ రెడ్డి దేవదాస అక్కడ తిరుపతి బోర్డు చేశాడు. మేము వీళ్ళ సొంత బాబాయ్ గారండి రామచంద్రారెడ్డి గారు. మరి ఈయన ఏం చేశాడు? చంద్రబాబు నాయుడు చేసి 5 సంవత్సరాలు మీరు మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నువ్వు చంద్రబాబు నాయుడు ఈ నెపం రెడ్డి కరుణాకర్ రెడ్డి మీరు అసలు మీకు అబ్బా మేము మీ గురించి చెప్పుకోవటం అంటేనే మాకే సిగ్గేస్తుంది. ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది ఇలాంటి నీచుల మీద అని చెప్పి ఒక విరక్త భావం కలుగుతుంది. మీరేదో ప్రతిపక్ష హోదా ఏటా ఇస్తాడండి వీళ్ళకి, వీళ్ళు సత్యం రోజు కూడా రాదు. వెళ్ళమన్నా కోర్టుకి సుప్రీంకోర్టు ఇచ్చిద్దాం వీళ్ళకి ప్రతిపక్ష హోదా. సరే ప్రభుత్వం ఎందుకు ఇచ్చింది, గవర్నర్ ఎందుకు ఇస్తాడు? రాష్ట్రపతి కూడా వీళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వడు. ఎందుకు ఇవ్వడంటే నువ్వు తెలియదు, జనానికి తెలియదు అనుకుంటున్నావు. నువ్వు ముఖ్యమంత్రి ఉండగా అసెంబ్లీ అంటే ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ప్రజలను పరిపాలించే దేవాలయం. ఆ దేవాలయంలో నువ్వేమన్నావు? 23 మంది ఎమ్మెల్యేలు ఉండారు, నేను 5గురిని తీసుకుంటే నీకు 15, 16, 17 ఉంటాయి, నీకు ప్రతిపక్ష హోదా ఉందా అన్న మనిషివి నువ్వు. నీకు ప్రతిపక్ష హోదా ఎట్లా వచ్చిందన్న సంగతి నీకు తెలుసు. నువ్వు ఎందుకంటే నీ దగ్గర సబ్జెక్ట్ లేదు, నువ్వు మాట్లాడటానికి ప్రజల తరపున మాట్లాడి నీ దగ్గర ఏమీ లేదు. ఈ శాసన మండలిలో ఒక 30 మంది 20 మంది ఉన్నారు. ఎందుకంటే నీ గవర్నమెంట్లో 152 ఎమ్మెల్యే పెట్టి ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ డూడు బసవన్న అంటున్నారు, సబ్జెక్ట్ మీద మాట్లాడరు. ఆ తల్లికి వందనం కార్యక్రమం అంట 6 ఏళ్ళు 5 ఏళ్ళు ఇస్తున్నాడు. బొత్స సత్యనారాయణ ఎంత సీనియర్ నాయకుడు అండి, మీరు ఏం మాట్లాడుతున్నారు? ఆమె ఎమ్మెల్సీ అంట.
99 పైసలకి భూమి ఇచ్చాడు. అవును, పరిశ్రమ రావాలి, పరిశ్రమ యువతకు ఉద్యోగాలు రావాలి. ఇక్కడ మొత్తం ఇతర దేశాలు పోయి ఆడపోయి సంకనాకి వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకొని యాక్సిడెంట్లు అయ్యి చచ్చే కన్నా ఇక్కడ మన ప్రభుత్వంలో మన రాష్ట్రంలో 1,00,000 రూపాయలకు ఉద్యోగం చేసుకుంటే తప్పేంటమ్మా? నీ పేరేందో, ఆమె పేరేందండి? కళ్యాణి గారు. ఆమె ఊపదంపుడు పంపిస్తుంది. మరి మీ ప్రభుత్వంలో నువ్వు ఎందుకు పరిశ్రమలకు నువ్వు ఇయ్యలేకపోయా అదే భూమిని? మీరు ఇయ్యలేరు, ఉన్న పరిశ్రమలు పోతాయి, పరిశ్రమలు తీసుకురాలేరు, మిమ్మల్ని చూసి ఎవడో రాడు. ఇస్తే మీరు ఏడిపోయే ప్రభుత్వమేగా, అది మీకోసం అడ్డు పెట్టాలా? రేపు ఒకవేళ కర్మకాలి ఈ ప్రజలు మిమ్మల్ని నమ్మి ఎన్నుకుంటే అది దోసేయటానికి. మరి బొత్స లక్ష్మీనారాయణ గారు 30,000 ఎకరం 30 లక్షలు చూసుకున్నాడు, అసలు వర్క్ ఇచ్చాడు, అది ఏదో బాగా పెడుతున్నారు. ఆ డాక్యుమెంట్లు అంత కట్టాడు చూపి మనం. ఆయనకు అవసరమా? ఏమైనా పరిశ్రమ పెట్టాడా? ఇవన్నీ ఏం లేదండి. వీళ్ళ దగ్గర అసలు సబ్జెక్ట్ లేదు. ఏమేమి సబ్జెక్ట్ ఉందంటే కొట్టడం, రప్ప రప్ప నరకటం, వార పరుషులు కూడా రక్తంతో ఏట కోడ, ఏడన్నా దేవతల్లికి ఏట కూడా ఏటలను కొత్తారు. మనిషిని బతికున్న మనిషికి పొట్టేళ్ళు కోసే రక్తం చేయమంటాం ఏంటంటే ఏం సంస్కృతి జగన్మోహన్ రెడ్డి గారు? నీకు లిక్కర్ స్కాములో వాడికి బెయిలు రాదు, బెయిల్ ఎవ్వరు. అసలు సూత్రధారి దొరికిన దాకా కసిరెడ్డి అనేవాడు జైల్లోనే ఉంటాడు. డొంక తిరిగింది. వివేకానందని చంపింది కూడా త్వరలోనే బయటికి వస్తుంది, నిజం నిర్భయంగా బయటపడుతుంది. ఈయన ఈ మధ్య కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కోర్టులో, కలెక్టర్ ఆఫీసులో కోర్టులోనూ ఒక ఫైలు దొంగతనం జరిగిందంటే అది ఎలా జరిగింది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ కాంగ్రెస్ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంది, ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక దొంగవాడు ఉన్నాడు. నేనేననుకోండి, నేను ఒక పెద్ద కుంభకోణం చేశా, నాది కోర్టులో ఉంది, గుంటూరు జిల్లా కోర్టులో పోయి నేను ఆ ఫైల్ దొంగతనం చేయగలనా? అది మరి ఎట్లా జరిగింది? అది మీకే తెలియాలి. మీ హస్తం లేకుండా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయాల మంత్రి ఎమ్మెల్యే, మరి ఆ ఫైల్ ఎట్లా దొంగతనం చేసి దాన్ని మాయం చేశారు? అసలు ఎంతమందిని బలు పశువులు చేస్తున్నారో మీ ప్రభుత్వం అయిపోయారో. ఇప్పుడు ఎంతమంది సస్పెండ్ అవుతున్నారండి ఈ కల్తీ నెయ్యిలో? రేపు ఇయ్యాలో ఇద్దరు, నిన్న ముగ్గురు, ఇద్దరు ముగ్గురు అయిపోయారు. అసలాలు వస్తారు కరుణాకర్ రెడ్డి, నీ తాట తీసే రోజు ముందు ముందు ఉంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.